నమస్తే అండి, సుజాత కిచెన్కు స్వాగతం. ఈ దసరా 9 రోజులు అమ్మవారికి నైవేద్య ప్రసాదాల తయారీ సిరీస్లో భాగంగా మూడవ రోజు అల్లం గారెలు తయారు చేయడానికి కప్పు మినపగుళ్లను ఒకసారి బాగా కడిగి 4-5 గంటలు నానబెట్టాలి. నానిన తర్వాత మరో 2 సార్లు కడగాలి. మిక్సీ జార్లో 2 అంగుళాల అల్లం ముక్కలు, 4-5 పచ్చిమిర్చి, స్పూను ఉప్పు, కడిగిన మినపగుళ్ళు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పిండిని గిన్నెలోకి తీసుకొని తరిగిన కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. చేతిని తడి చేసుకొని చిన్న పిండి ముద్ద తీసుకొని గారెలా ఒత్తుకొని మధ్యలో రంధ్రం చేసి మీడియం హాట్ ఆయిల్లో వేసుకోవాలి. వెంటనే కదపకుండా నిమిషం తర్వాత గరిటెతో గారెలు ఒకదానికొకటి అతుక్కొని ఉంటే విడదీయాలి. కాస్త ఎర్రగా వేగాక మరోవైపుకు తిప్పి రెండో వైపు కూడా ఎర్రగా కాలాక నూనెలోంచి తీసి చల్లారాక అమ్మవారికి నివేదించడమేనండి. వేడి పదార్థాలు ఎప్పుడూ దేవుడికి పెట్టకూడదు. అన్నపూర్ణాదేవి ఆశీస్సులు అందరికీ లభించాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మీ Sujatha Kitchen.